గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి మేము శిరస్సు వంచి విన్నవించుకునేది, మేము ఎంతో కష్టపడి కొన్ని సంవత్సరాల తరబడి మేము కష్టపడి చదివి మా కుటుంబాలు కూడా దూరంగా ఉంటూ అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఆర్థిక పరంగా, సమాజపరంగా అన్ని విధాల మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఈరోజు DSC పరీక్షకు హాజరు కావడం జరిగింది. మరి ఈ DSC పరీక్షలో మేము మా యొక్క ప్రతిభని మా వంతు మేము చాటుకున్నాం. కానీ కొన్ని తప్పిదాల వల్ల మేము ఈరోజు ఈ విధంగా మేము ఈ పేపర్లు మాత్రమే మాకు మేము పట్టుకొని నిలబడే పరిస్థితి మాకు ఈ యొక్క సమాజంలో ఒక విలువ లేని విధంగా మేము నిలబడే పరిస్థితిలో రోడ్లమ్మిడి ఇంచుమించు 10-15 రోజుల నుంచి మేము ఈ విజయవాడకు రావడం, ఈ యొక్క సెక్రటరేట్లని, అదేవిధంగా ఈ యొక్క పార్టీ ఆఫీసుల్ని, అధికారుల్ని అందరికీ మా విన్నపాన్ని విన్నవించుకున్నాం. అయినప్పటికీ మా విన్నపాన్ని ఎవరు కూడా మేము ఒక చదువుకున్న వాళ్ళం అనే పరిస్థితి మర్చిపోయి కనీసం ఒక భిక్షాటన చేసే పరిస్థితిలో మేము ఈరోజు మేము రోడ్డున పడే పరిస్థితి మాకు ఏర్పడింది. మేము ఒక్కొక్కరం కూడా మంచి డిగ్రీలు, మామూలు డిగ్రీలు కాదు, మాస్టర్ డిగ్రీలు చదువుకున్నాం. అదేవిధంగా వృత్తి విద్యా కోర్సులు చేసాం, ఎంతో కష్టపడ్డాం, టెట్లో మళ్ళీ క్వాలిఫై అయ్యాం, అదేవిధంగా DSCలో అధిక మార్కులు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు మాకంటే వెనుక వారికి ఈ యొక్క ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని వెనకనట్టడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మేము ఈ యొక్క రిక్రూట్మెంట్లో ఫస్ట్ ఫేజ్లో మాకు ఈ యొక్క కాల్ లెటర్ మాకు సెండ్ చేయడం జరిగింది. ఈ ఫస్ట్ ఫేజ్లో కాల్ లెటర్ సెండ్ చేయడం అంటే అర్థం ఏంటంటే 1:1 అంటే ఒక పోస్ట్కి ఒక వ్యక్తిని మాత్రమే ఇక్కడ పిలవడం జరిగింది. మరి కానీ ఒక పోస్టుకి ఒక వ్యక్తిని పిలిచినప్పుడు మొదటి రోజు జరిగిన మాకు వెరిఫికేషన్ మా అన్ని సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసి ఓకే మీకు అంతా అయిపోయింది, ఇబ్బంది లేదు, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి మమ్మల్ని అధికారులు మమ్మల్ని పంపించడం జరిగింది. మేమంతా కూడా చాలా ఆనంద ఉత్సాహాలతో ఉన్నాం. మా కుటుంబాలంతా కూడా మేము చేసే చిన్న చిన్న చిరుద్యోగాలను కూడా మనం వదులుకొని ఎట్లా మాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, మా యొక్క సమస్యలకి మా యొక్క కుటుంబం యొక్క సమస్యలన్నీ ఈరోజు తీరిపోయిందని చెప్పేసి మేము చాలా ఆనందంగా కొద్ది కాలం మాత్రమే మాకు ఈ ఆనందం అనేది మిగిలింది. మేము ఎక్కువ మంది కూడా లేము, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 100 నుంచి 150 మంది మాత్రమే ఉన్నాం. మేము వేల సంఖ్యలో లేము. మాకు ఈ యొక్క అన్యాయానికి మాకు వెరిఫికేషన్ అయిపోయి ఫస్ట్ ఫేజ్లో మా కాల్ లెటర్స్ అందరూ కూడా మా అందరూ కూడా చేతుల్లో చూపిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో మేమంతా కూడా ఎటు తోచని పరిస్థితిలో ఈరోజు మీ ముందు నిలబడ్డాం సార్. సో మేము చదువుకున్న ఒక నిరుద్యోగుని దయచేసి మమ్మల్ని భిక్షాటన దాకా పోనీకుండా మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత మీ దగ్గరే ఉంది. సో కాబట్టి ఒక చదువుకున్న వ్యక్తుల్ని ఒక టీచర్లుగా ఒక సమాజంలో ఎంతోమంది విద్యార్థులు మేము బంగారు బాట వేసాం. ఈరోజు మా బాటకి ముళ్ళబాట అయిపోయింది. సో మా బాటని మీరు అందరూ కూడా మంచి కొద్దో గొప్ప చేసి నార్మల్గా సాధారణంగా మా యొక్క సమస్యని మీరు సహృదయంతో అర్థం చేసుకొని ఏదో ఒక విధంగా మా యొక్క సమస్యకి పరిష్కారం చూపాలి సార్. సో మేమంతా కూడా మీ పార్టీ సభ్యులమే. ఆల్రెడీ మేము మీ పార్టీలో సభ్యత్వం పొంది ఉన్నాం. మేము కావాలంటే ఐడి కార్డ్స్ కూడా మీకు మేము సెండ్ చేస్తాం సార్. మీ ఖచ్చితంగా మా ఓటు కూడా, ఓట్ బ్యాంకింగ్ కూడా తెలుగుదేశం పార్టీకి అన్నట్టుగా మేము వ్యవహరిస్తున్నాం. కానీ ఈరోజు మాకు మా అధికార పార్టీ మాకు ఈ విధంగా చేస్తే మేము జీర్ణించుకోలేని పరిస్థితి సార్. మేము ఎంతమంది అధికారులు కలిసినా మాకు న్యాయం జరగటం లేదు. దయచేసి మా వంతు మీరు కృషి చేసి ఖచ్చితంగా మీరు మా సమస్యకు పరిష్కారం చేసి మేము మా యొక్క ఈ యొక్క శ్రమకి కనీసం మేము 15వ తేదీ మెరిట్ లిస్ట్ వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరైన తిండి, సరైన నిద్ర లేకుండా ఒక జీవితంలో చావు బతుకులతో పోరాడుతున్నాం సార్. సో దయచేసి మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత మీకే ఉంది. ఎందుకంటే మీరు నెక్స్ట్ అధికారులు కలిస్తే రేపు DSC ఉంది, నెక్స్ట్ DSCలో చదువుకోండి, మళ్ళీ చేయండి అంటున్నారు. కానీ మా వయసు వయోపరిమితి లేదు సార్. ఒకవేళ నెక్స్ట్ DSC చేసినప్పటికీ మేము దానికి అర్హులు కాకపోవచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో మీ జీవితకాలం మాకు ఒక కలగానే ప్రభుత్వ ఉద్యోగం మిగిలిపోతుంది, కానీ మా జీవితకాలం మాకు నెరవేరదు. సో కాబట్టి మీరు మా యందు దయ ఉంచి మా యొక్క అన్ని విధాలా పరిశీలించి న్యాయబద్ధమైన చర్యలు తీసుకోవాలని మేము మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. So thank you sir, thank you very much.
Shyam sir, Shyam sir రండి.